ఏ దిక్కులేని వారికి ప్రభుత్వమే దిక్కుగా ఉండాల్సింది కానీ మర్పడగ గ్రామంలో నాయకులకు పేదలు కంటికి కనిపించడం లేదని పలువురు మండిపడ్డారు. విధి వెక్కిరింతలో ఆగమైన కుటుంబాన్ని ఆదుకునేదెవరని మరపడగకు చెందిన దెబ్బెర రేణుక కన్నీరు మున్నీరైంది. ఏడేళ్ల క్రితం భర్తను కోల్పోయి ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఉంటున్న మహిళను విధి వెక్కిరించి మళ్లీ రోడ్డున పడేసిన సంఘటన పలువురిని కంటతడి పెట్టిస్తోంది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో మాదిగ కులస్తులు ఇచ్చిన స్థలంలో గ్రామానికి చెందిన రేణుక గుడిసెలో ఇద్దరు పిల్లలతో తలజాచుకుంటుంది. గాలివానలు, అకాల వర్షాలు వచ్చినప్పుడల్లా ఇద్దరు పిల్లలతో పక్క నీళ్లలో ఆశ్రయం పొందాల్సిందేనని చుట్టుపక్కల వారు తెలిపారు. గత ఏడు సంవత్సరాల క్రితం భర్త గుండెపోటుతో మరణించగా అత్తామామలు కాలం చేశారు. రెండు సంవత్సరాల ఇద్దరు పిల్లలతో ఆమె రోడ్డున పడ్డారని తెలిపారు. రేణుక స్థితిని చూసి చలించిన ఎస్సీ కులస్తులు కొంత స్థలాన్ని చూపించినట్లు వివరించారు. అందులోనే గుడిసె వేసుకుని ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తోంది. ప్రభుత్వం అందించే ఇందిరమ్మ ఇల్లు రేణుకకు రాకపోవడంతో గ్రామస్తులు ముక్కున వేలేసుకుంటున్నారు. అధికారులు, నాయకులు పేదలను గుర్తించడంలో విఫలమయ్యారన్నారు.
నిజంగా దురదృష్టవశాత్తు మా మర్పడగ గ్రామంలో అందరూ మా గ్రామంలో ఒక పోషమ్మల పండుగ చేసుకుంటుంటే ఆమె చూడడానికి ఇంట్లోకి వెళ్ళి ఆ గుడిసెలకి వెళ్ళి బయటకు పోగానే ఒక ఐదు నిమిషాలలో గుడిసె కాలిపోవడం జరిగిందని చెప్పగానే ఆమె వెంటనే వెనుదిరిగి ఇంట్లోకి వచ్చేసరికి ఆ గుడిసెలకు వచ్చేసరికి మొత్తం కా మొత్తం సమాను బట్టలు బోళ్ళు అందులో ఉండబడేటువంటి మొత్తము ఇంట్లో సామాగ్రి మొత్తం కాలిపోయిందని బాధపడుతూ చేసుకుని కూర్చో ఉంటే ఆ గుడిసె కాలిపోతే ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలి? గతంలో వడగాడుపులు వచ్చినప్పుడు ఆ గుడిసె కూలిపోవడం జరిగింది. అధికారులు మాత్రం వచ్చి ఇట కనుసూపులోనే చూసిపోయింది తప్ప ఇప్పటి ఇప్పటికి కూడా నిర్ధారణ కాకుండా మరి ఆ సెకండ్ విడతను ఫస్ట్ విడతను నాకు తెలియదు, కానీ ఎవరికి ఇవ్వకుండా ఇచ్చిన అమ్మాయికి అయితే బాధలు ఉన్నది కాబట్టి ఆ అమ్మాయికి ఒక నిరుపేదైనటువంటి కుటుంబానికి తొందరగా ప్రభుత్వ అధికారులు దీనిపైన ఇది మూడోసారి పెట్టడం, ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వచ్చి స్పందించి ఆమెకు ఈ రెండు మూడు రోజులలో ముగ్గు పోసి ఇల్లు కట్టేయవలసిందిగా ప్రభుత్వ అధికారులను ప్రభుత్వాన్ని నేను నిజంగా కోరుకుంటున్నా.
రేణుక పరిస్థితి గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న ఎస్ఎస్సి ఛానల్ గత జూన్ నెలలో ఉండడానికి గూడు లేక ఇబ్బందులు పడుతున్నారంటూ ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. ఈ కథనాన్ని చూసిన అధికారులు తన వద్దకు వచ్చి వివరాలు అడిగి తెలుసుకున్నారని, అయినప్పటికీ ఇదిగో అదిగో అంటూ కాలాన్ని వెళ్లదీస్తున్నారే తప్ప ఇళ్లు మంజూరు చేయలేదని కన్నీరు మున్నీరైంది. రేణుక లాంటి నిరుపేదలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో లబ్ధి జరగాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దగ్గర రేణుక మేము బోనాలు చేసినాం. బోనాలు చేసి కొంచెం ఐదు నిమిషాల ముందు కొంచెం దూరం పోయినా వాళ్ళ వెనుక నేను పోయినా వచ్చే వరకు గుడిసె అంటుకుంటూనే ఉన్నది. అది ఎట్లా కాలింది తెలియదు. కాలిపోయినా మొత్తం మాకేం ఆధారం లేకుండా కాలిపోయినా ఏం లేదు.
ఇది చిన్న పొరగళ్ళని వేసుకొని ఉంటున్నా నేను. వెనక ముందు ఏం దీం లేదని గుడి చేసుకుంటే ఒకసారి కూలిపోయింది, ఒకసారి ఇది కాలిపోయింది. ఏం ఆధారం లేదు నాకు, ఏది లేదు. భర్త ఏడేళ్ళ కిందనే చచ్చిపోయిండు. జాగ భూమి ఏం లేదు. నా పోరగాళ్ళు ఇద్దరిని పట్టుకొని కైకిలు చేసుకొని బతుకుతున్నా నేను. నాకే నాకేం.